Nellore rural మండలం దేవరపాలెంలోని నరసింహకొండపై కొలువైన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పూజా సామాగ్రి విక్రయం, బుక్ స్టాల్స్ ఏర్పాటు తదితర అంశాలకు నిర్వహించిన వేలంపాటలో ఆలయానికి 13 లక్షల పైగా ఆదాయం లభించింది. శుక్రవారం జరిగిన ఈ వేలంపాటను ఆలయ కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి, ప్రత్యేక అధికారి శ్రీ వెంగమాంబ పేరంటాలమ్మ దేవస్థానం కార్యనిర్వహణాధికారి వి ఉషశ్రీ తదితరులు నిర్వహించారు. ఆలయ ప్రధానార్చకులు మాధవగిరి భాస్కరాచార్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వేమూరి గోపి, ప్రత్యేక అధికారి వి ఉషశ్రీలు వేలంపాట ద్వారా ఆలయానికి వచ్చిన ఆదాయం తదితర అంశాలను గురించి వివరించారు.
నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామం శ్రీ వేదగిరి క్షేత్రం లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం నరసింహకొండ పైన ఉన్నటువంటి స్వామివారి దేవస్థానంలో వివిధ వ్యాపారాలు చేసుకునేదానికి, అనగా పార్కింగ్ రుసుం వసూలు చేసుకునేదానికి, కొబ్బరికాయలు పూజా ద్రవ్యాలు అమ్ముకునే హక్కునకు, కొబ్బరి చిప్పలు ప్రోగు చేసుకునే హక్కునకు, కూల్ డ్రింక్ షాపులు 1, 2, 3 షాపులు పెట్టుకోవడానికి, అదేవిధంగా బుక్ స్టాలు, కళ్యాణ మండపం నిర్వహణకి, హైరేట్స్కి వాటికి, అదేవిధంగా ఖర్జూరం, కలకండ, చక్కెర గుళికలు అమ్ముకునే హక్కుకి, అదేవిధంగా ఫ్లవర్ స్టాల్ తదితర ఐటమ్స్కి ఈరోజు అనగా ఫిబ్రవరి 7వ తేదీన సీల్డ్ టెండర్లు ఈ ప్రొక్యూర్మెంట్ ఆన్లైన్ ద్వారా మరియు బహిరంగ వేలంపాట ద్వారా వేలం పాటలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గత సంవత్సరం కంటే కూడాను ఈ సంవత్సరం 13,28,401 రూపాయి అదనంగా రావడం జరిగింది. అనగా 12 ఐటమ్స్కి గాను గత సంవత్సరం 34,53,599 రూపాయలు రాగా ఈ సంవత్సరం కొన్ని సీల్ టెండర్ల ద్వారా ఎక్కువగా రావడం, చాలా వరకు బహిరంగ వేలంపాట ద్వారా అత్యధికంగా రావడం జరిగింది. మొత్తం 12 ఐటమ్స్కి గాను 47,82,000 రూపాయల ఆదాయం రావడం జరిగింది ఈ సంవత్సరం. అంటే గత సంవత్సరంతో పోలిస్తే 13,28,401 రూపాయి అదనంగా వచ్చింది. ఇది ఈ పాటలన్నీ కూడాను ఒక సంవత్సర కాలానికి ఇవ్వడం జరుగుతుంది. అనగా 1/4/2025 నుంచి 31/3/2026 వరకు సంవత్సర కాలానికి ఇవన్నీ కూడాను పాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో మా దేవస్థానం అర్చక స్వాములు, ముఖ్యంగా మాకు ఈ బహిరంగ వేలం పాటల నిర్వహణకి సూపర్వైజింగ్ అధికారినిగా శ్రీ వెంగమాంబ పేరంటాళ అమ్మవారి దేవస్థానం ఈవో గారైన శ్రీమతి ఉషా గారు రావడం, ఆమె ఆధ్వర్యం ఆమె యొక్క పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. ఎక్కడా కూడాను ఎలాంటి అవకతవకలకు కానివ్వండి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా తగ్గకుండా అన్నీ కూడా పారదర్శకంగా నిర్వహించాం. 100కి 100% పారదర్శకంగా నిర్వహించాం. ఇదే విధంగా మా స్థానిక శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు, వారందరి సూచనల మేరకు ఎక్కడ కూడాను ఎలాంటి అవకతవకలు జరగకుండా చాలా 100కి 100% పారదర్శకంగా నిర్వహించడం జరిగింది. ఇది స్వామివారి యొక్క ఆశీస్సులుగా భావిస్తూ సుమారు 13,28,000 రూపాయలు అదనంగా రావడం జరిగింది. కొన్ని వేలం పాటలు అంటే దేవస్థానానికి సప్లై చేయాల్సిన వాటిని అవి కూడాను సీల్ టెండర్ ద్వారా రావడం జరిగింది. దేవస్థానానికి సప్లై చేసేవి అవి కూడా ఖరారు చేయడం జరుగుతుంది. మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మా యొక్క ఉన్నతాధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు. తలనీలాల పాట మాత్రం వేలం పాట దాన్ని మాత్రం ఎవరు ముందుకు రానందున అది వాయిదా వేయడం జరిగింది. అది కూడా ఇంకొక 10 రోజులు టైం తీసుకొని మరలా కూడా రెండోసారి కూడా తలనీలాలు సేకరించుకునే హక్కునకి మేము మరలా కూడా వేలంపాట నిర్వహించేదానికి తగు చర్యలు తీసుకుంటున్నాం.
రోజు వేదగిరి క్షేత్రంలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద ఏడాదికి జరిగేటటువంటి షాపుల లీజులు అయితేనేమి, తర్వాత దేవస్థానానికి అవసరమగు పుష్పము, పలసరుకులు సరఫరా చేయడం ఇలాంటి విషయాలు అయితేనేమి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి షాపులు లీజుకి ఇచ్చేటటువంటి విషయాల్లో జరిగేటటువంటి బహిరంగ వేలంపాట్లు మరియు సీల్ టెండర్లు, ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి నేను పర్యవేక్షణ అధికారిగా వచ్చాను. ఇది అందరి మధ్యలో ఎవరైతే పాటలో పాల్గొంటారో ఈ పాటదారులందరి మధ్యలో బహిరంగంగా పారదర్శకంగా వేలంపాటలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడే ఈవో గారు చెప్పినట్టు గడిచిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం 12 ఐటెంలకు గాను 13,28,401 రూపాయి అదనపు ఆదాయం సమకూరడం జరిగింది. వీటి స్వామివారి ఆశీస్సులుగా మేము భావిస్తున్నాం. మిగతావి పలసరుకులు, నిత్య పుష్పం వగైరా వస్తువులను వాళ్ళు ఇచ్చినటువంటి వివరాలను బట్టి మేము పై అధికారుల ఉత్తర్వుల మేరకు పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఉత్తర్వులు పంపించిన తర్వాత వాటిని ఖరారు చేస్తాము. అటు పిమ్మట ఈరోజు తలనీలాలకు ఎక్కువ మంది హాజరు కానందున, ఎవరు ముందుకు రానందున తలనీలాలు పోగు చేసుకునే హక్కును వాయిదా వేయడం జరిగింది.
త్వరలో తేదీ.
త్వరలో తదుపరి వేలం పాటలను ఆ తేదీని ఖరారు చేసి తెలియజేస్తాం.